నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే బ్రెడ్ పకోడా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా సరే, ఈవినింగ్ స్నాక్స్ టైంకైనా సరే చేసుకోవచ్చండి. చిన్న రెసిపీ, సింపుల్గా చేసుకోవచ్చు. ఎవరైనా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరి చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇక్కడ నేను ఆలుగడ్డలు అయితే ఒక 2 ఆలుగడ్డలు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. ఇవి ఉడికించుకుంటూ మిగతా ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత మనం ఇప్పుడు బ్రెడ్ పకోడా కావాల్సిన మిశ్రమాన్ని తయారు చేయబోతున్నాము. ఒక 3 స్పూన్లు ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ వేసుకున్నాక మనకు పోపు చేసుకుందాము. పోపు గింజలు వేసుకున్నాను. ఈ పోపు గింజలు కొంచెం చిటపటమన్న తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి కొంచెం వేగనిద్దాము. ఇదైతే సిమ్లో ఉంది, నిదానంగా వేయిస్తున్నాను. మరి ఇప్పుడు ఉల్లిపాయ టమోటా వేసేద్దాం. ఇందులోనే చిన్న ముక్కలు కట్ చేశాను. ఒక ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలు, ఒక టమోటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను, అవి వేసేసుకున్నాను. ఇవి ఉడికించేసుకుందాం. ఒక 2 పచ్చిమిర్చి చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇవి మరీ వేగాల్సిన అవసరం ఏం లేదు, మరి గోల్డ్ కలర్గా వేగాల్సిన అవసరం లేదు మనకు కర్రీలాగా. మామూలుగా ఒక 60-70% ఉడికించుకుంటే సరిపోతుంది మనకి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఉడికించుకుంటున్నాము. ఇంకా ఇప్పుడు దీనిలోని మనం వేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్, కొంచెం పసుపు వేసాను, కొంచెం సాల్ట్ వేసాను. అలా వేసుకోండి, వేసుకొని కలుపుకోండి. మన దుర్గా ఫ్యామిలీ అందరూ కూడాను నోటిఫికేషన్ అంతే తప్పక ఒక వీడియో ఓపెన్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్. కొంచెం కారం వేస్తున్నాను. కారం అయితే మీ టేస్ట్కి తగిలినట్టు చూసి వేసుకోండి, మీరు ఎంత తినగలరో. కొంచెం అయితే సరిపోతుంది. దీనిలో ఇప్పుడు ఈ స్టేజ్లో గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి. మా ఇంట్లో వాళ్ళ కోసమని నేను వేయలేదు. మరి ఈ విధంగా ఆలు ఉడికించుకొని ఇలాగా స్మాష్ చేసుకుంటున్నాను. ఇలా మెత్తగా మెతుక్కొని అక్కడ పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా స్మాష్ చేసి పక్కన పెట్టేసుకుందాము. అలా ఉడికి చల్లారిన తర్వాత చేయాలి అలాగా, లేకపోతే చేయి కాలిపోతుంది. ఈ విషయాన్ని గమనించండి. చూడండి, మనకి మిశ్రమం రెడీ అయిపోయింది. ఉల్లిపాయ టమాటా ఉడికిపోయింది. పోపునైతే ఈ ఆలుగడ్డ మనం మెతి పెట్టుకున్నాముగా దానిలో వేసేసుకొని చూడండి ఇలా కలిపేసుకోవాలి. మొత్తం కూడా ఇంగ్రీడియంట్స్ ఈ ఆలుకు పట్టే విధంగా కలుపుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేసుకున్నట్లయితే మాత్రం చాలా బాగుంటుంది. మార్నింగ్ టిఫిన్ అయినా చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్ టైం పిల్లలకి ఏదైనా కావాలి అనుకున్నప్పుడు కూడా ఇలా చేసుకోవచ్చు. బ్రెడ్తో ఈజీగా చేసుకునే రెసిపీ అండి. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. బ్యాచిలర్స్ అయినా కూడా చేసుకోవచ్చు అండి. ఇలాగా ఈ మిశ్రమం అంతా కూడా ఆలుది ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఈ విధంగా పక్కన పెట్టేసుకోవాలండి. మరి మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఇక్కడ దీనికి కోట్ చేసుకోవడానికి శనగపిండి అయితే 2 కప్పులు శనగపిండి తీసుకున్నాను. ఈ బౌల్తోనే 2 కప్పులు తీసుకున్నాను. ఈ 2 కప్పులు శనగపిండి ఒక సర్వింగ్ బౌల్లో పోసేసుకున్నాను. సర్వింగ్ బౌల్లో పోసుకొని కొన్ని వాటర్ కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోవాలి. దీనిలోనైతే నేను చిటికెడు ఉప్పు వేసాను, కొంచెం వంట సోడా వేసాను. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. మరి ఈ విధంగా కలుపుకోవాలండి. చిటికెడే వంట సోడా, ఎక్కువ వేసుకోకూడదు. కొంచెం అంత సాల్ట్ అంతే. ఇంకా అలా వేసుకొని కలుపుకోవాలి. మనకి ఆ బ్రెడ్ పకోడీ దీనిలో ముంచి వేయడానికి ఎలా మనకి దానికి పలసగా కాకుండా మరి దగ్గరగా కాకుండా కలుపుకునే విధంగా కలుపుకొని, ఇక చూడండి బ్రెడ్ ఇవైతే ఇలా కట్ చేసి పెట్టుకున్నాము. అలా కట్ చేసిన తర్వాత మనము ఆలు మిశ్రమం ఉంది కదా, దీనిలో ఇలా మొత్తం కూడా ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని ఇంకొక బ్రెడ్ ముక్క తీసుకొని దానికి అలా క్లోజ్ చేసేసి మనం దీన్ని శనగపిండిలో ముంచి ఆయిల్లో వేసేసుకోవడమే అనమాట. ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఉంటాయి కాదు ఉన్నాయి, చాలా బాగా వచ్చాయి. చూడండి ఈ విధంగా శనగపిండిలోనే ముంచి మనము ఇవి చేస్తాం కదా, పూర్ణాలు కనుక అలాగ చేస్తాం కదా, బోండాలు కానీ పూర్ణాలు కానీ అలా చేస్తాం కదా, అలా ముంచి వేసేసుకోవడమే. ఇలా రెండోది కూడా వేసేసుకుందాము. అది తీసుకున్న తర్వాత సింపుల్గా వేసుకోవచ్చండి, ఈజీ ప్రాసెస్. రుచి అయితే మాత్రం అమోఘంగా వచ్చింది, అంత బాగా వచ్చిందనమాట టేస్ట్ అయితే. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను నేనైతే. చూడండి ఈ కలర్ వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా వేసేసుకుందాము. అలా వేసుకోవాలి, మరీ లూజ్ కాకూడదు పిండి. అలా వేసుకున్న తర్వాత దీన్ని కూడా ఫ్రై చేసుకొని పక్కన ఉంచేసుకుందాము. చూడండి మనకి ఎంతో గుమగుమలాడే బ్రెడ్ పకోడా తయారైపోయింది. మనకి పచ్చిమిర్చి కూడా మరి వేడి ఆయిల్లోనే అలా వేసి ఇలా తీస్తే అలాగా మంచిగా మనకు తినేటప్పుడు బాగుంటాయి. ట్రై చేయండి ఒకసారి. Thank you, bye bye.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరెవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా 10 మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక, ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. So all the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.